ఇప్పుడు మనం హెడ్ మాస్టర్ స్టూడెంట్, స్టూడెంట్ పేరు వంశీ అనుకుందాం. హెడ్ మాస్టర్ are Vamsi beach మే సంవాదన్ అంటే ఇద్దరి మధ్య సంభాషణ, హెడ్ మాస్టర్కి స్టూడెంట్ మధ్యన. నమస్తే హెడ్ మాస్టర్ జీ, my ఆప్కి పాఠశాల మే 10वीं కక్ష పढ़ने के लिए आया हूँ. ఏమన్నాడు? నమస్తే హెడ్ మాస్టర్ జీ అన్నాడు. బేటా నమస్తే అని చెప్పని నేనన్నా. ఇప్పుడు స్టూడెంట్ ఏమంటున్నాడు? నమస్తే మాస్టర్ జీ అని వచ్చాడు హెడ్ మాస్టర్ దగ్గరికి. వచ్చి నమస్కారం పెట్టాడు. హెడ్ మాస్టర్ బేటా అని చెప్పి అన్నాడు. అంటే హిందీ ప్రాంతంలో మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ ఆ హిందీ ప్రాంతంలో వాళ్ళు ఏమంటారంటే ఎవరినైనా కూడా ఆడపిల్లైనా మగపిల్లడైనా నమస్కారం పెట్టినప్పుడు నమస్కార్ బేటా అని చెప్తారు. బేటీ అని కూడా అంటారు, నమస్కార్ బేటా అని చెప్పని అంటారు హిందీ ప్రాంతంలో. ఇప్పుడు ఏమడుగుతున్నాడు? నమస్కార్ మాస్టర్, ఆప్కా పాఠశాల మే, మీ పాఠశాలలో, మీ స్కూల్లో 10वीं కక్ష పఢ్నా చాతా హూ అని చెప్పి అంటున్నాడు. అంటే 10వ తరగతి చదవాలనుకుంటున్నాను అని చెప్పి నా దగ్గరకు వచ్చాడు. అచ్చా ఆవు బేటా బయటో. నేనేమన్నాను? హెడ్ మాస్టర్ ఏమన్నాడు? మంచిది, రా బేటా రా, కూర్చో. తుమ్ నవ్వి కక్ష మే అచ్చా అంక్ పాయే హూ అంటే నీకు 9వ తరగతిలో చాలా మార్కులు వచ్చినాయి, బాగా మార్కులు వచ్చినాయి అని చెప్పని నేను అన్నాను. మై అచ్చి తరహ పడతాము మాస్టర్ జీ, my హరేక్ విషయ మే పహలే శ్రేణి మే గణిత్ మే 100 से 100 అంక్ పాతా హూ. స్టూడెంట్ ఏమంటున్నాడు? అవునండి, నేను బాగా చదువుతానండి, మై అచ్చి తరసే పడతా హూ అని చెప్పని స్టూడెంట్ చెప్పాడు. ఇప్పుడు స్టూడెంట్ ఏమంటున్నాడు? మై హరేక్ విషయమే పహలే శ్రేణి మే అంక్ పాయాము అని చెప్పి అంటున్నాడు. అంటే ప్రతి తరగతిలో కూడా నేను మొదటి ర్యాంకే తెచ్చుకుంటాను అని చెప్పి అంటున్నాడు. స్టూడెంట్ ఏమంటున్నాడు? గణిత్ మే 100 से 100 అంక్ పాతా హూ, 100 से 100 అంక్ పాతా హూ అని చెప్పి అంటున్నాడు. అంటే నేను 10లో 100కు 100 తెచ్చుకున్నాను అని చెప్పి అన్నాడు. ఇప్పుడు హెడ్ మాస్టర్ అంటున్నాడు, తుమ్ అంగ్రేజీ మే పడే హో, నువ్వు ఇంగ్లీష్ మీడియం చదివావా? My Telugu medium పడా who, Mary అంక్ సూచితో దేఖియే. స్టూడెంట్ ఏమంటున్నాడు? నహీ, my Telugu medium May పడా who, లేదు నేను తెలుగు మీడియంలోనే చదువుకున్నాను అని చెప్పన్నాడు. మేరీ అంకు సూచితో దేఖియే అని చెప్పన్నాడు. ప్రోగ్రెస్ రిపోర్టు, అంకసూచి అంటే ప్రోగ్రెస్ రిపోర్టు, నా ప్రోగ్రెస్ రిపోర్టు చూడండి, మేరా అంక సూచి దేఖియే అని చెప్పన్నాడు. అచ్చా తుమ్ అచ్చా అంక్ పాయా హో. అప్పుడు నేనేమన్నాను? అబ్బా మంచిది, నువ్వు మంచి మార్కులు సంపాదించావు. పాయా అంటే సంపాదించడం. మై తుమ్కో అప్నా పాఠశాల మే భర్తీ కర్తా హూ. ఏమన్నాను? నిన్ను మా పాఠశాలలో, మా స్కూల్లో భర్తీ చేసుకుంటాను, జాయిన్ చేసుకుంటాను అని చెప్పాడు. ధన్యవాద్ హెడ్ మాస్టర్ సాబ్, my పడాయి కే సాత్ ఖేల్ ఖూద్ మే ఔర్ అన్య విషయమే భీ నిపుణ్ హూ. ఇప్పుడు ఏమంటున్నాడంటే స్టూడెంటు, ధన్యవాద్ హెడ్ మాస్టర్ సాబ్ అని చెప్పన్నాడు. హెడ్ మాస్టర్ గారు ధన్యవాదాలండి అని చెప్పన్నాడు. ఇంకా మళ్ళీ ఏమంటున్నాడు? మై పడాయికే సాత్, చదువుతో పాటు ఖేల్కూద్ ఆటల్లో, ఖేల్కూద్ అంటే ఆటలు, ఖేల్కూద్ మే నిపుణి హూ అని చెప్పి అంటున్నాడు. అంటే నిపుణుణ్ణి, నిష్ణాతుణ్ణి అని చెప్పి అంటున్నాడు. అని ఇంకేమంటున్నాడు? అన్ని విషయమే బి నిపుణు హూ అని చెప్పి అంటున్నాడు. వేరే విషయాల్లో కూడా నేను నిపుణుణ్ణి అని చెప్పి అన్నాడు. అన్ని విషయాల్లోనూ. దఫ్తర్ అంటే ఆఫీస్, ఆఫీస్ వెళ్ళి ఫీజు బరా అని చెప్పి అన్నాడు. అంటే ఫీజు కట్టి రా అని చెప్పి అన్నాడు. అచ్చా my fees భరూంగా ఔర్ పుస్తకం ఖరీదుంగా, కల్ సే స్కూల్ మే ఆవుంగా, నమస్తే జాతా హూం. ఇప్పుడు స్టూడెంట్ ఏమంటున్నాడు? టీకే my fees భరూంగా, పుస్తక్ భీ ఖరీదుంగా, కితాబ్ భీ ఖరీదుంగా, పుస్తక్ భీ ఖరీదుంగా, పుస్తకాలు కొనుక్కుంటాను, కల్సే స్కూల్ భీ ఆవుంగా, రేపటి నుంచి స్కూల్ కూడా వస్తాను అని చెప్పని చెప్తున్నాడు. ఎవరు? స్టూడెంట్. అదే అమ్మాయి అయితే ఆవుంగి. అమ్మాయికి అబ్బాయికి డైలాగ్ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆడోళ్ళు ఎవరైనా పొరపాటున, యూట్యూబ్ చూసేవాళ్ళు చెప్తున్నాను, ఆడోళ్ళు ఎవరైనా పొరపాటున ఆవుంగా అని చెప్తే అయిపోయింది. అమ్మాయి అయితే ఆవుంగి అనాలి, అబ్బాయి అయితే ఆవుంగా.